పదహైదవ ShaktiPeetham ఏమిటంటే VaishnaviDevi ఆలయం. హిమాచల్ ప్రదేశ్ పర్వతాల మధ్యలో ఎప్పటికీ ఆరని జ్వాలలు వెలుగుతున్న ఒక అద్భుతమైన స్థలం ఉంది. అక్కడ విగ్రహం లేదు, కానీ ఆత్మీయతతో నిండిన ఒక ఆలయం ఉంది. అదే JwalamukhiDevi ఆలయం. ఇది పద్దెనిమిది శక్తిపీఠాలలో పదహైదవది, Vaishnavi దేవికి అంకితం చేయబడిన పవిత్ర క్షేత్రం. దేవి భాగవత పురాణం ప్రకారం దక్షయజ్ఞం తరువాత సతీదేవి శరీరం ముక్కలై భూమిపై పడ్డప్పుడు ఆమె నాలుక అంటే జిహ్వా భాగం ఈ ప్రదేశంలో పడిందని చెబుతారు. అందువల్ల ఇక్కడ అమ్మవారిని JwalamukhiDevi లేదా Vaishnavi దేవిగా పూజిస్తారు. ఈ దేవాలయంలో ప్రత్యేకత ఏమిటంటే ఇక్కడ దేవి రూపం విగ్రహంగా కాకుండా నిజమైన అగ్నిజ్వాలల రూపంలో దర్శనమిస్తారు. జ్వాలాముఖి దేవాలయం హిమాచల్ ప్రదేశ్లోని కాంగ్రా జిల్లాలో ఉంది. ఈ ప్రాంతాన్ని జ్వాలాక్షేత్రం అని పిలుస్తారు. ఇక్కడ భూమి కింద నుంచి వెలువడి ఏడు అగ్ని జ్వాలలు ప్రపంచంలో ఎక్కడా లేని అద్భుతం. భక్తులు ఈ జ్వాలలను ఏడు దేవతలుగా పూజిస్తారు. మహాకాళి, అంజన, చాందిక, హింగళాజ, జ్వాలాముఖి, అంబిక మరియు ఆనందభైరవి. శతాబ్దాలుగా ఈ జ్వాలలు ఎప్పుడూ ఆరలేదని చెబుతారు. ఎన్ని వర్షాలు, తుఫాన్లు వచ్చినా ఈ అగ్ని జ్వాలలు మాయమవ్వవు. ఇది దేవీ శక్తి నిత్య ప్రతీకంగా భావిస్తారు. ప్రతి సంవత్సరం లక్షలాది మంది భక్తులు ఇక్కడికి వస్తారు VaishnaviDevi ఆశీస్సులు పొందేందుకు. విగ్రహం లేకుండా అగ్ని జ్వాలల రూపంలో దేవి ప్రత్యక్షమై ఉన్న JwalamukhiDevi ఆలయం. ఈ ఆలయం మనకు గుర్తు చేస్తుంది ఏమిటంటే శక్తి రూపం శాశ్వతం, ఎప్పటికీ ఆరని దీపం లాంటిది అని. హిమాచల్ పర్వతాల్లో వెలుగుతున్న ఈ జ్వాలలు భక్తుల మనసుల్లో భక్తి దీపాల్ని వెలిగిస్తాయి. ఓం శ్రీ మాత్రే నమః.